హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా వీడియో ఏమంటే, ఈరోజు సండే కాబట్టి మేమందరం ఇంటికాడే ఉన్నాము. కాబట్టి మా కోళ్ళ ఇల్లు ఒకటి ఉంది, ఇంతకుముందు మేము ఉన్నామన్నమాట ఆ ఇంట్లో. ఆ ఇల్లు రెంట్కి ఇచ్చారు మా కోళ్ళు. సర్లే ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది మొత్తం అంతా, అది ఎందుకు ఖాళీగా ఉండేది అనేసి మా ఇంటి వేరే చోట ఇది టమోటా నారు ఉంది కదా, ఆ నారు చూసిందనమాట మా వైఫ్. సరే ఆమె పక్కింటి ఆమెను అడిగి ఆ నారు తీసుకొని వచ్చింది. సరే ఆ నారు తీసుకొని వచ్చింది కదా, ఎట్లా టమోటా కూడా మన ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి టమోటా చెట్లు పెట్టుకున్నాము అనుకొని మేము ఏం చేసినామంటే ఆ నారు తీసుకొని వచ్చేసి మా ఖాళీ ప్లేస్లో మంచిగా నీట్గా క్లీన్ చేసుకునేసి గడ్డి అదంతా ఎక్కువగా ఉందన్నమాట. ఆ గడ్డి ఉండడం వల్ల మొత్తము పురుగులు పాములు వస్తాయనేసి మేము ఏం చేసినామంటే టమోటా నారు తీసుకుని వచ్చి నారు నాటినామన్నమాట. ఈ విధంగా నాటేసినాము.
అంటే మంచి పోయినా
ఇది ఎందుకంటే పాదలు చేసుకున్నాము, ఈ పక్క ఆ పక్క మధ్యలో పాదలు చేసుకునేసి మధ్యలో నారు పెట్టామంటే టమోటాది నారు అంటే చిన్నది టమోటా చెట్లు ఉంటాయి కదా, అది మేము పెట్టేసామన్నమాట. మొత్తము నాలుగు పక్కల పెట్టినాము. ఇంకో విషయం ఏమంటే ఇట్లా పెట్టడం వల్ల మనకు కూరగాయలు కూడా ఇంట్లో కూడా అది మిగులుతాయన్నమాట. ఇది మా అమ్మ వర్క్ చేస్తుంది, మా ఇంటి పక్కనక్క, నెక్స్ట్ మా వైఫ్, నేను అందరూ వర్క్ చేస్తున్నాము. ఇది ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి బాగా తినేసి అరగాలనేసి మేము ఈ పని చేసామన్నమాట.
అవసరం నాటు
నెక్స్ట్ ఇంకో విషయం ఏమంటే ఈ పక్క వంకాయ చెట్లు కూడా ఉన్నాయి.
ఆడ కొట్టు
ఆ వంకాయ చెట్లు మేము వేయలేదు, దానిపాటికి అవే వచ్చేసినాయి. ఇంకోటి ఈ పక్క అన్ని పాదలు చేసినాం కదా, ఇంకా కొన్ని టమోటా చెట్లు ఉంటే ఈ పక్కన మా వైఫ్ ఉంది, ఇక్కడ కూడా తీస్తారనేసి అక్కడ కూడా తీస్తుంది అనమాట.
ఇక్కడ కొట్టు. నేను తీయలేదులే అబ్బా స్వామి, కింద తీస్తాను.
నేనేం చెప్పానంటే చిన్న కాదు ఇంకా గట్టికి తవ్వు అనేసి నేను చెప్తాను.
సౌందర్య
నెక్స్ట్ ఇంకోటి ఈ పక్క మా అమ్మ టమోటా నారు ఎక్కువ తెచ్చేసింది, అందువల్ల అటు సైడు ఇటు సైడు నాలుగు పక్కల పెట్టాలనేసి మంచిగా పెడితే టమోటా మంచిగా వస్తాయనేసి ఎక్కువగా తవ్వుతుందన్నమాట.
కొట్టు గట్టిగా లోపలికి. చిన్న తొలికట్టు కూడా ఎవరితోనో. 2 సార్లు తింటుంది నువ్వు తినలేదని అబద్ధాలు చెప్తుంది.
తిన్న కదా.
మళ్ళీ ఉడకదు, నీళ్ళు పోయాలి దానికి.
మోటార్ ఎత్తారు కదా.
అవునులే.
కేజీ 20 15 రూపాయలు, 20 రూపాయలు టమాటా.
టమాటానా?
ఎక్కువ వచ్చే లోపల 200 రావాలి టమాటా.
కాదు
ఓసారి కాసింది, బలి కాసింది ఇది.
కాదు, ఇప్పుడు తెచ్చినంత పావు కిలో 20 రూపాయలు, అర్ధ కిలో 20.
మేము పెట్టినామంటే ఇదంతా టమాటాలు, వంకాయలు, పచ్చిమిరకాయలు,
ఏడా అర్ధ కేజీలో 20 అంట, కేజీ 40,
ఇది ముల్లంగి నెక్స్ట్ అన్నీ పెట్టింది.
కేజీనే 20,
మా మమ్మీ ఎంత 40 తీసుకో, అర్ధ కిలో 20 తీసుకున్నారు.
20. కుర్రే
కేజీ అంత ఇప్పుడు అంతే.
40.
అంగా
మనం అమ్మేది 20నా కేజీ?
అప్పుడు మరి రోజు రోజు మారుతూ ఉంటుంది.
కాలు కిలో 10, కాలు కిలో 10
రోజు
పావు కిలో 10 అంటే కిలో 40.
అట్టయితే కేజీ అయితే 25కి ఇచ్చినాం, 20 25కి ఇచ్చినాం.
అందుకే నేను తెచ్చుకున్నాను. మరి తెచ్చుకుంటే అర్ధ కిలో సర్లే అని
నేను కీర్తి కాడ తెచ్చినా ఒక అరకిలో 10. అట్నుండి ఇట్లా ఎన్నికి వేసుకోమా, ఆ పక్క గట్టిగా ఉండదు పోల, నీరు తగలే సరిగ్గా.
నాలుగే ఉండేది. ఏడదో మేము
అటు గట్టిగా ఉంది పోల ఆ పక్క. రౌండ్ షేప్లో దొరికితే ఈడ
అయిపోయినాయి. ఇంకేం ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఆ మూడు రౌండ్ షేప్లో పోయి అడిపి
ఈడే ఈడే అదిగో
రౌండ్ షేప్లో పోయి ముందుకే రానే.
చాలే.
చాలే చాలే, ఒకటే ఆడబెట్టి మూడు
మూడు పెట్టేసి
ఆంటీ చేతులతో నాటింది టమాటాలు.
చూస్తాం. కడప కడప చూద్దాం.
ఒక టమాటాకి 50-60 రావాలి ఒక చెట్టుకి.
ఇంకోటి ఉంది కదా,
ఆడగాని తీసుకో. ఇప్పుడు మల్లి చెట్లు అవన్నీ కొట్టేస్తాను వీడియో, మల్లి చెట్లు అవన్నీ కొట్టేస్తాను, పాములు వస్తానే తీసుకోండి.
పోదంటే కన్నా
ఆడికి పోవాలి అంత కొట్టాల. మరి దీన్ని
పెట్టుమే పోయి నీళ్ళు పోయి వద్దు చాలేమ్మా, ఇదే సరిపోతుంది. ఏమే నీళ్ళు ఉంటే ఉన్నాయి కానీ మెల్లగా ఎవరో తెలిసిన వాళ్ళు నమ్మి కుమ్మరిచ్చి పడదాం అది
ఇదా
బందగిరి
చేత్తో అన్నా పోయి.
వంకాయ చెట్లు
కిటికీలా ఉంది.
పారెత్తుకుపోదాం. ఫైనల్గా అయిపోయింది, మొత్తం అన్నీ నాటేసామన్నమాట. టమోటా నారంతా నాటేసినాము, దానికి నీళ్ళు కూడా పోసేసినాము, పాదలు తీసేసినాము. ఇలాగా ఒక 1 అవర్ 2 అవర్ ఉందనుకో ఆ నీళ్ళు పీల్చుకునేసి ఏర్లు కొంచెం డెవలప్ అవుతాయి. ఆ డెవలప్ అయిన వల్ల అవి పైకి మంచిగా వచ్చేస్తాయి.
గాడ రెండు టమాటా.
ఇంకోటి ఏమంటే ఈ పక్క వంకాయ చెట్లు ఉన్నాయి కదా, ఇవి మేము నాటింది కాదు, దానిపాటికి అవే వచ్చింది. పడి చెట్లు అంటారు అనమాట వంకాయ చెట్లని. ఇక్కడ పూత కాసింది చూడండి, కొంచెం పూత కాసింది. అప్పుడు ఫస్ట్ సారి మేము పెట్టినప్పుడు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మేము వేయలేదు కానీ అవే వచ్చేసినాయి అనమాట. ఒకవేళ మీకు కూడా ఇలాగ ప్లేస్ ఉంటే ఇలాగనే చేసుకోండి, ఎందుకంటే చెట్లు పెంచడం చాలా మంచిది అనమాట. ఈ వీడియో మీకు నచ్చుతుంది, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.